కన్నుల ఎదుట నేను ఏ దుష్కార్యమును ఉంచుకొనను.
నా కన్నులెదుట నేను ఏ దుష్కారము ఉంచుకొనను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కీర్తనలోను ఎక్కువగా ఈ మాటలు మనకు కనపడతాయి. ఏంటంటే కృపను గుర్చి, అయ్యే న్యాయమును గుర్చి, భక్తిని గుర్చి, యథార్థతను గుర్చి. అంటే భక్తి మార్గము తొలగిన వారి జీవితాలు ఏ విధంగా ఉంటాయి, భక్తి మార్గంలో ఉన్న వారి బ్రతుకులు ఏ విధంగా ఉంటాయి, నిర్దోష మార్గము, నిష్కలంకమైన మార్గము అనే యొక్క మార్గము గురించి దావీదు తన కీర్తనలో ఎక్కువగా రాయిచున్న మాటలు ఇవి. అయితే ఈరోజు మనం ధ్యానించుకోమన్న మాట అంటే, నా యొద్ద నివసించడానికి కొన్ని క్వాలిటీస్ ప్రభు అడుగుతున్నాడు. ఎందుకంటే నా యొద్ద నివసించాలి, సర్వశక్తుడైన దేవుని ఎదుట నివసించాలంటే, ఆయన గుడారంలో మనం ఉండాలంటే కొన్ని అర్హతలను దేవుడు ప్రకటిస్తున్నాడు. ఏంటి ఆ అర్హతలు అంటే నిర్దోష మార్గము. అదే 15వ కీర్తనలో ఈ మాటలు రాయబడి ఉంటాయి. ఒకసారి 15వ కీర్తనలో మొదటి అధ్యాయంలో కొన్ని మాటలు మనం ధ్యానం చేసుకుందాము.
యెహోవా నీ గుడారంలో
యెహోవా గుడారములో అతిథిగా ఉండదగిన వాడెవడు?
యెహోవా నీ గుడారములో అతిథిగా ఉండదగిన వాడెవడు?
నీ పరిశుద్ధ పర్వతం మీద
నీ పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగిన వాడెవడు?
నివసింపదగిన వాడెవడు? యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు
యథార్థమైన ప్రవర్తన కలిగి అమ్మా నీతి అనుసరించుచు
నీతిని అనుసరించి హృదయపూర్వకముగా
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 నిజము పలుకువాడే.
పలుకువాడే.
నిజము పలుకువాడే.
వాడు నాలుకతో
అట్టివాడు
కొండెములాడాడు.
తేడలాడడు,
అట్టి
కొండెమలాడడు, తన చెలికానికి
తన చెలికానికి
కీడు చేయడు,
కీడు చేయడు, తన పొరుగు వారి మీద
తన పొరుగు వారి మీద
నింద మోపడు. అతని దృష్టికి నీచుడు అసహ్యుడు.
అమ్మ ఒక్కసారి చదవాలి.
అతని దృష్టికి నీచుడు అసహ్యుడు.
అతని దృష్టికి నీచుడు అసహ్యుడు.
అతడు యెహోవాయందు భయభక్తులు గలవారిని సన్మానించును.
అతడు యెహోవాయందు భయభక్తులు గలవారిని సన్మానించును.
అతడు ప్రమాణము చేయగా నష్టము కలిగినను మాట తప్పడు.
అతడు ప్రమాణం చేయగా నష్టము కలిగినను మాట తప్పడు.
తన ద్రవ్యము వడ్డీకియ్యడు.
తన డబ్బులు వడ్డీకీయడు.
నిరపరాధిని చెరుపుటకై లంచము పుచ్చుకొనడు.
నిరపరాధిని చెరుపుటకై లంచము పుచ్చుకొనడు.
ఈ ప్రకారము చెయ్యువాడు ఎన్నడూను కదల్చబడడు.
ఈ ప్రకారము చెయ్యువాడు ఎన్నడును కదల్చబడడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని యొక్క గుడారములో అతిథిగా ఉండదగిన వాడెవడు? యేసయ్యతో ఎవరైతే నివాసము చేయగల వాడెవడు? మొదటిగా అంటున్నాడు, యథార్థమైన ప్రవర్తన కలిగిన వాడు.
నీతిని అనుసరించి బ్రతుకువాడు, తన తాను తగ్గించుకునేవాడు ఆ యొక్క దేవుని యొక్క నివాసంలో ఉండాలని ఆశపడుతున్నాడు. అట్టి వాడంట తన డబ్బులను వడ్డీకి మాట ఇచ్చిన తప్పడంట, యథార్థవంతుడంట. అట్టివాడు ఎన్నడూ కూడా కదల్చబడంట.
ఎన్నడూ
కొంతమంది కదల్చబడతారు. సువార్తలో రాయబడినది, ఇసుక మీద కట్టిన ఇల్లు, బండ మీద కట్టిన ఇల్లు. ఇసుక సోమరిపోతనానికి సాదృశ్యమైనది, బండ అనేది ఒక స్థిరమైనది. ఆ బండ మన ప్రభువు అయిన యేసుక్రీస్తు. ఇసుక అనేది సోమరితనము, అంటే ఇసుక అనేది ఒక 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 పర్మనెంట్ గా కట్టుకునేది కాదు, ఒక కల్పితమైనది, ఒక కల్పితమైన కట్టుకునేది. అప్పుడు అప్పుడు ఒక కొరకు దాన్ని నిర్మించుకుని తర్వాత దాన్ని పారద్రోసేది. కానీ బండ మీద ఇల్లు కట్టుకున్నవాడు బుద్ధిమంతుడంట, ఇసుక మీద ఇల్లు కట్టుకున్నవాడు బుద్ధిహీనుడంట. ఇక్కడ చూడండి, బుద్ధిహీనుడి యొక్క గృహము పాడైపోయింది, బుద్ధిహీనుడి యొక్క గృహము గాలికి కొట్టుకుపోయింది, బుద్ధిహీనుడి యొక్క గృహము దీపము ఆరిపోయింది, తన నెట్టింట తన దీపము ఆరిపోయింది బుద్ధిహీనుడు. కానీ బుద్ధిమంతుడి యొక్క వెలుగు, బుద్ధిమంతుడి యొక్క గృహము వెలుగుతుంది, తన నివాసము స్థిరపరచబడింది. దేని ద్వారా ఈ బుద్ధిమంతుడి యొక్క గృహము స్థిరపరచబడిందంటే అతను తన బుద్ధిని తన యొక్క ఆలోచన బట్టి కాదు, కానీ దేవుని మాట చొప్పున తన గృహమును అతను కట్టుకున్నాడు. దేవుని వాక్యము చొప్పున తన బండను బలపరుచుకున్నాడు. యథార్థ మార్గమున నడిచి ఉన్నాడు. బండ మీద తన ఇల్లు కట్టాడు కనుక అది పడిపోలేదు. ఎలాంటి ఇల్లు పడిపోవట్లేదు, తుఫాను వచ్చి పడిపోవట్లేదు, సుడిగుండములు వచ్చి పడిపోవట్లేదు, తన కుటుంబంలో వస్తున్న బాధను బట్టి అతని గృహములు పడిపోవట్లేదు. అక్కడ పునాది ఎవరి మీద వేయబడిందంటే క్రీస్తునే బండ మీద వేయబడింది. కనుక అక్కడ వస్తున్న కష్టాలను ఎవరు చూస్తున్నారు తెలుసా? నా ప్రభువైన యేసే చూస్తున్నాడు. అక్కడ దీపము ఆరిపోతుంటే ఎవరు పట్టించుకున్నారు తెలుసా? నా ప్రభువైన యేసే పట్టించుకుంటున్నాడు. అక్కడ వస్తున్న తుఫానులను ఎవరు అడ్డుకున్నారో తెలుసా? ఆ బండ మీద కట్టిన వాడే అక్కడ దాన్ని కాపాడుతున్నాడు. అందుకంటాడు కదా, ఆ ఇశ్రాయేలు కాపాడువాడు కునుకడు నిద్రపోడంట. మనుషులుగా మనము నిద్రపోతుంటాము, కునుకుతూ ఉంటాము, సమస్యలిపోతూ ఉంటాము, అలసిపోతుంటాము, నిరుత్సాహ స్థితిలోనికి వెళ్ళిపోతుంటాము. కానీ మన ప్రభువు అంటున్నాడైనా, నా వాక్యము చేత నువ్వు బలవంతుడు కావాలి, నా వాక్యము చేత నువ్వు బలము పొందుకోవాలి. ఇదిగో ఆయన గృహములో అతిథిగా ఎవడుంటాడంట? యథార్థమైన ప్రవర్తన కలిగిన వాడు. అట్టివాడు తన యొక్క నివాసములో ఉండాలని ప్రభు ఆశపడుతున్నాడంట. చూడండి ఆ మాట, 101 కీర్తన ఒకసారి, 101 కీర్తన ఒకసారి చదువుదాం.
నా యొద్ద నివసించినట్లు దేశములో నమ్మకస్తులైన వారిని నేను కనిపెట్టుచున్నాను.
నా యొక్క నివసించినట్లు దేశంలో నమ్మకస్తులైన వారిని, సరిపోతుంది, నమ్మకస్తులైన వారిని నేను కనిపెట్టుచున్నాను. దేవుని యొద్ద నివసించాలంటే, నివాసంగా ఉండాలంటే నమ్మకస్తుల్ని దేవుడు కనిపెడుతున్నాడంట. మరి దేని విషయంలో నమ్మకస్తులుగా ఉండాలి? దేని విషయంలో మనం నమ్మకముగా ఉండాలి? నమ్మకము అంటే ఇంగ్లీష్లో ఫేత్ అంటారు, విశ్వాసముగా సంబంధించిన మాట నమ్మకము అనే మాట. మరి దేని విషయంలో మనము విశ్వాసం ఉంచాలి? దేని విషయంలో మనము నమ్మకం ఉంచాలి అంటే, ఒక వ్యక్తి, ఒక అధికారి, ఒక పెద్ద ఉన్నతమైన అధికారి, సపోజ్ ఒక సీఎంఏ కావచ్చు, ఒక గవర్నరే కావచ్చు, ఉన్నతమైన అధికారి తన యొద్ద ఒక సెక్యూరిటీ ఫోర్స్ అయినా, ఒక అధిపతులైనా, ఒక ఐఏఎస్ ఐపీఎస్ అయినా ఒక ఎంచుకోవాలంటే అతను వాళ్ళ దగ్గర క్వాలిటీస్ ముందు చూస్తాడు. వాళ్ళ బయోడేటా, వాళ్ళ సర్వీసులో ఉన్న ఏమన్నా డిఫాల్ట్లు ఉన్నాయేమో, ఏమన్నా ఎలాంటి ఒక లంచగొండ అయ్యాడేమో, ఏదైనా ఏ విషయంలో సస్పెండ్ అయ్యాడేమో, కోపిస్టేమో, నమ్మక ద్రోహం చేసేవాడేమో అని చూసి తన యొక్క రికార్డ్ అంతా కూడా అతను పరిశీలిస్తాడంట. పరిశీలించిన తర్వాత అతను ఎన్నుకోవాలా వద్దా? ఒక అధికారి, ఒక గొప్పవాడే అతని దగ్గర ఒక పనులు పెట్టుకోవాలంటే, ఒక ఉద్యోగులు పెట్టుకోవాలంటే అతని యొక్క బయోడేటా అంతా కూడా వెరిఫై చేస్తూ ఉంటాడు, చూస్తూ ఉంటాడు. ఏదైనా లోపం ఉందేమో, ఆ లోపము ద్వారా ఏ రోజైనా నాకు హాని కలిగిస్తాడేమో అని అతని సర్వీస్ రికార్డ్ అంతా కూడా చూస్తూ ఉంటాడు. అతని సర్వీస్లో ఎలాంటి రిమార్క్ లేదంటే అతను ఎన్నుకుంటాడంట, అతను ముందు పెట్టుకుంటాడంట. ఒక లోకపు అధికారే అంత క్వాలిటీస్ ఉన్నవాడు పెట్టుకుంటే సర్వోన్నతుడైన దేవుడు ఒక మాట అంటున్నాడు, నా యొద్ద నివసించాలంటే యథార్థవంతులు, నా నమ్మకము కలిగిన వారు, విశ్వాసము కలిగిన వారు నేను కనిపెట్టుచున్నాను. ఒక మామూలు ఒక అధికారి అంతటగా వెరిఫై చేస్తున్నాడు, చూస్తూ ఉంటాడు. తన యొక్క సర్వీసులు బట్టి, తన యొక్క బిహేవియర్ని బట్టి, తన ఆలోచన బట్టి ఇతను ఎలా ఉంటాడు, మన దగ్గరకు వస్తే బాగుంటాడా లేదా, లేకపోతే తర్వాత నన్ను వెన్నుపోటు పొడుస్తాడేమో, ఇతని వల్ల నాకు హాని కలుగుతుందేమో అని ఒక సాధారణ వ్యక్తే అంతలాగా ఆలోచించినప్పుడు, నిన్ను సృష్టించిన దేవుడు ఆయన దగ్గర నువ్వు ఉండాలంటే ఎవరు చూస్తాడు తెలుసా? నమ్మకస్తులు, నమ్మకముగా ఉండేవారు, యథార్థముగా ఉండేవారు. యథార్థవంతుల ప్రార్థన ఆయన ఆలకిస్తాడంట. యథార్థవంతుల ఇల్లు కదిలించబడదంట. యథార్థవంతులు ప్రార్థిస్తే ఏది కూడా సాధించకుండా ఉండదంట.
వాళ్ళే విశ్వాసులు, యథార్థవంతులే విశ్వాసులు ఒక మాదిరి. మరి విశ్వాసులు ప్రార్థన చేయగా, విశ్వాసముతో ప్రార్థన చేయగా దేనినైనా కంపింప చేయగలవారు, పునాదులను కదిలింప చేయగలవారు, లేనిది ఉన్నట్లుగా మార్చగలవారు, ఏ ఆర్డర్ అయినా నిలుపు చేయగలవారు. అంత శక్తి ఉన్నది యథార్థవంతులంట. వాళ్ళే మరొక పేరు విశ్వాసులు, మరొక పేరు నమ్మకస్తులు. ఇలాంటి వారు ప్రభు కావాలంటున్నారంట. ఈ రోజున మరి అందరు కూడా ప్రభు దగ్గరికి వస్తున్నారు, కానీ ప్రభు ఎన్నుకునేవారు ఎవరు? ప్రభు కొందరు కోరుకుంటాడు, ప్రభు కొందరిని ఎన్నిక చేసుకుంటాడు, ప్రభు కొందరిని ఏర్పాటు చేసుకుంటారు. అందరూ వచ్చేస్తున్నారు ప్రభు దగ్గరికి, కానీ కొందరిని మాత్రమే ఎన్నుకుంటారు. ఎంతో వేల మందికి యేసు ప్రభుల వారు ఆహారం పెట్టి ఉన్నారు, ఎన్నో వేల మందికి ఆహారం సమృద్ధిగా పెట్టి ఉన్నారు. వాళ్ళందరినీ ఎంచుకోలేదు. కానీ సోమరులైన వారు, ఎన్నిక లేని వారు, వారు ఒక వలలు వేసుకునేవారు, ఏ రోజు కూలి ఆ రోజే సంపాదించుకునేవారు, ఏ విద్య అర్హత కానీ, ఏ ప్రాముఖ్యత కానీ, ఏ పేరు కానీ లేని సాధారణమైన జాలరులను దేవుడు ఎన్నుకున్నాడు, ఏర్పరచుకున్నాడు, ప్రత్యేకపరచుకున్నాడు. వాళ్ళలో ఉన్న క్వాలిటీస్ ఏంటి? నమ్మకత్వము. నన్ను వెంబడించండి అనగానే తన సమస్తము విడిచిపెట్టి, వలలు విడిచిపెట్టి, వాళ్ళకున్న దోణులు విడిచిపెట్టి, వాళ్ళకున్న బ్రతుకు దేవుడు విడిచిపెట్టి, తండ్రిని విడిచిపెట్టి, సమస్తమును విడిచిపెట్టి, ప్రభువా నువ్వే మాకు దిక్కు అని ప్రభుని వెంబడించారు. అది నమ్మకము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందరికి అర్థమవుతుందమ్మా? వెనకాల ఉన్న వాళ్ళు అందరికి అర్థమవుతుందా? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అదే నమ్మకస్తులు. మరి ఆ నమ్మకస్తులకి ఏం లేదు తెలుసా? విద్య అర్హత లేదు. ఆ నమ్మకస్తులకి ఏం తెలుసా? జనాల్లో ఒక పేరు ప్రఖ్యాత లేదు. వాళ్ళు సాధారణమైన వారే, కానీ యావత్ ప్రపంచాన్ని తల్లకిందులు చేసేశారు, యావత్ ప్రపంచాన్ని కంపింపజేశారు, యావత్ ప్రపంచానికి క్రీస్తు సువార్తను చాటింపజేశారు. వాళ్ళు సాధారణమైన వారే లోకంలో, కానీ యథార్థవంతులు, నమ్మకస్తులు, విశ్వాసులు కాబట్టే వాళ్ళు మరణము వరకు పోరాడి నా ప్రభువుని చాటిన వారి ఉన్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
అందుకే అంటున్నాడంట, వాళ్ళను దేవుడు కనిపెడుతున్నాడంట, వాళ్ళు ఎక్కడున్నారో చూస్తున్నాడంట. నమ్మకము ఎవరి దగ్గర ఉన్నది, యథార్థత ఎక్కడ ఉన్నది అని ప్రభు చూస్తున్నాడంట. సాధారణంగా పెళ్ళైన కొత్తలో ఎంతో యథార్థముగా చూపిస్తూ ఉంటారు, ఒక ప్రేమను వ్యక్తపరుస్తూ ఉంటారు. నువ్వు లేకపోతే నేను లేను, నువ్వు లేకపోతే నేను ఉండలేను, క్షణమైన ఉండలేను, నిమిషమైన ఉండలేను అని వాళ్ళు ఏం చేస్తారంటే పై పైన లోకపు ప్రేమను వ్యక్తపరుస్తూ ఉంటారు. కానీ కొంతకాలం అయిన తర్వాత వాళ్ళ యథార్థత, వాళ్ళ రహస్య జీవితము బయటపడుతూ ఉంటారు. అప్పుడు దుఃఖిస్తూ ఉంటారంట. అక్కడ యథార్థత లేదు, లోకపు ప్రేమలో యథార్థత లేదు. ఈ లోకంలో ఎన్ని రకాల ప్రేమలు ఉన్నాయో ఏ ప్రేమలో కూడా యథార్థత లేదు, నమ్మకము లేదు. కానీ క్రీస్తు ప్రేమలో మాత్రము యథార్థత ఉన్నది, నమ్మకము ఉన్నది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనం చూస్తూ ఉంటాం చాలా విషయాలు. అబ్రహాము గురించి ఒక మాట నేను చెప్తాను. విశ్వాసులకు తండ్రి, గొప్ప గొప్ప పరిచారకుడు, గొప్ప దైవజనుడు. అతనంట, ఇదిగో నీ కలిగినది విడిచిపెట్టి, నీ తండ్రి ఇంటిని, ఇదిగో నీ ఇంటిని విడిచిపెట్టి నేను చూపించుకో దేశంలోకి నువ్వు వెళ్ళిపో, నేను అక్కడ గొప్ప జనాంగముగా చేస్తాను. అంతే. ఒక మాట చెప్పి ప్రభు మాయమైపోయాడు. ఒకే ఒక మాట చెప్పి ఆయన మాయమైపోయాడు. ఇదిగో నువ్వు నీ తండ్రి ఇంటిని విడిచిపెట్టాలి. తెరాహు తన తండ్రి గొప్పవాడు అంటే అతను బొమ్మలు, ఆ విగ్రహములకి గొప్ప గొప్ప పేరు పొందినవాడే. ఆ విగ్రహములను బట్టి గొప్ప ప్రఖ్యాత కలిగిన వాడు తన తండ్రి. అక్కడ అంటున్నాడు ప్రభు, అంటున్నాడు, లేదు నువ్వు నీ తండ్రి ఇంటిని విడిచిపెట్టి రావాలి, ఇదిగో నేను గొప్ప జనాంగము చేస్తాను, నీకున్నదంతా కూడా విడిచిపెట్టుకుని వచ్చేయాలి అన్నప్పుడు, ప్రభువా నేను ఎక్కడికి వెళ్ళాలి? అక్కడ నాకు అన్ని వసతులు ఉంటాయా? నాకు ఇప్పుడున్నట్టే ఉంటుందా? లేకపోతే వేరే విధంగా ఉంటుందా? నేనేమి తీసుకురావాలి ఇక్కడి నుంచి? కొన్ని రోజులు మరి నీ దర్శనం రాకపోతే, నువ్వు నాతో మాట్లాడినప్పుడు, మరి నీవు సహాయం చేయనప్పుడు, మరి నాకు తెచ్చుకున్న దాన్ని ఉపయోగించుకోవడానికి ఏదైనా తెచ్చుకోనా అనలేదు. ఆ మాటను పట్టుకుని బయటకు వచ్చేసాడంతే. ఆ మాటను పట్టుకుని వచ్చేసాడు. నువ్వు విడిచిపెట్టు, నీ తండ్రి ఇంటిని విడిచిపెట్టమంటున్నాడు. అక్కడ ఏముందో తెలుసా? భయంకరమైన విగ్రహారాధన ఉన్నది, భయంకరమైన పాపం ఉన్నది. అదే అంటాడు అబ్రహాము, అబ్రహాం నీ పాపములు విడిచిపెట్టి వచ్చే. ఆ పాపములు విడిచిపెట్టకపోతే ఆ పాపములో చచ్చిపోతావు, ఆ పాపములో నువ్వు అంతమైపోతావు, ఆ పాపములో నిన్ను మర్చిపోతారు.
అలా ఉండడం నాకు ఇష్టం లేదు. అబ్రహాం, నీ పేరు నేను మార్చివేస్తాను, నీ జీవితాన్ని మార్చివేస్తాను. ఇదిగో నీకు పిల్లలు లేరంటున్నారా లోకము, నీకు వయసు గతించుకుపోయినా నీకు పిల్లలు కలిగే శక్తి నా దగ్గర ఉన్నది. నీవు నీ పాపములు విడిచిపెట్టుకుని, నీ తండ్రి ఇంటిని విడిచిపెట్టుకుని, నీ పూర్వీకుల యొక్క స్థితిగతులు విడిచిపెట్టుకుని నేను చూపించే దేశమునకు నువ్వు వస్తే, ఇదిగో నేను గొప్ప జనాంగముగా చేయబోతున్నాను, గొప్పగా నేను ఆశీర్వదించబోతున్నానని దేవాది దేవుడు యెహోవా దేవుడు వాగ్దానం ఇస్తే వెంటనే లోబడిపోయాడండి. ఎవరు చెప్పాలి? ఎక్కడ ఉన్న వాళ్ళు? అబ్రహాము. చిన్న మాట చెప్తాను నేను, అందరూ తెలిసిన మాట కనుక ఆ మాట గుర్తు చేస్తాను. అబ్రహాం తన పేరు మారింది, తన బ్రతుకు మారింది. ఏదైతే లోపం ఉండిపోయిందో, ఏది లోపము, తనకి పిల్లలు లేరు, చాలా వయసు గతించిపోయింది. ఎలియాజరే తనకు కుమారుడిగా అనుకున్నాడు. సర్లే ప్రభువా, నాకు కుమారుడు లేడులే, నువ్వు ఈ ఎలియాజరే కదా, నేను పెంచుకుంటాను, లేకపోతే నేను దత్తత తీసుకుంటాను, ఇతన్ని నేను కుమారుడిగా అనుకుంటానని ఆ అబ్రహాము దేవునితో మాట్లాడాడు. లేదు, నేను ఇవ్వగలను, నువ్వు తండ్రి నుంచి విడిచిపెట్టావు కదా, నువ్వు పాపంలో విడిచిపెట్టుకున్నావు కదా, నువ్వు శాపంలో విడిచిపెట్టుకున్నావు కదా, నా కొరకు నువ్వు తెగించి నాలోనికి వచ్చావు కదా, నేను ఆశీర్వదించకుండా ఉండలేను, నేను దీవించకుండా ఉండలేను, నేను గొప్ప జనాంగముగా చేయకుండా నేను ఉండలేను. ఎందుకంటే నా కొరకు సమస్తమును విడిచిపెట్టుకుని పెంటగా ఎంచుకుని వచ్చేసావు. నీ తండ్రి ఇంటిని ఆ దేశం నుండి నువ్వు విడిచిపెట్టి వచ్చేసావు, ఏది కూడా తీసుకురాలేదు. నా మీద నమ్మకముతో వచ్చేసావు, వట్టి చేతులతో వచ్చేసావు, ఏమి లేని వాడికి వచ్చేసావు. కానీ నేను అన్ని ఇచ్చేవాడుగా నీ ముందరే నిలుస్తాను అబ్రహాము. నేను దీవించే సంవత్సరములు దగ్గర పడ్డాయి, నీకు నీ స్థితిగతులు మార్చే దినములు దగ్గర పడ్డాయి. నీ ఆలోచనను బట్టి కాదు, కానీ ఇదిగో నీవు తీసుకున్న నిర్ణయం బట్టి నేను నిన్ను దీవించడానికి దిగిరాబోతున్నాను. మనుషులు వేసిన నిందను నేను తొలగించబోతున్నాను. ఇదిగో నీ తండ్రి ఇంట నీకెంత ఆస్తి ఉందో, నీ తండ్రి ఇంట ఏ పేరు ప్రఖ్యాతులు నీకున్నాయో అంతకంటే నూరంతలు పేరు ప్రఖ్యాతలు నేను నీకు ఇవ్వబోతున్నాను అబ్రహాము. ఇదిగో నా గడియ రాబోతున్నది, ఆ దినము వచ్చేసరికి నీ కౌగిట్లోనికి బిడ్డ రాబోతున్నాడు, ఇస్సాకు పుట్టబోతున్నాడు అని దేవుడు ముందుగానే అబ్రహాముతో మాట్లాడాడు. అందుకే ఆ విశ్వాసానికి ఆయన తండ్రి అయిపోయాడు. ఒట్టి మాటలకు దేవుడు ఆ అబ్రహాము లొంగిపోయాడండి. ఈ రోజున ఎన్ని మాటలు, దేవుని మాటలు మనం వింటున్నాము, కానీ ఏ మాటకు మనము లోబడతలేదు.
నమ్మకం పెడతలేదు. దేవుడు అంటున్నాడు, నమ్మకస్తులు కావాలి నాకు. నా యొద్ద నివసించాలంటే నమ్మకస్తులు కావాలి. అబ్రహాము దేవుని యొద్ద నివసించాడు. హానోకు దేవునితో నడిచినవాడు. గొప్ప గొప్ప వారందరూ కూడా దేవునితో సహవాసం చేశారు. ఈ రోజున అందరూ దేవునితో సహవాసం చేస్తున్నారు, కానీ నమ్మకస్తులు కాదు. అందరూ కూడా దేవునితో సహవాసంలో పాలు పందులు పొందుతున్నారు, కానీ యథార్థవంతులు కాదు. అనేక మంది విశ్వాసులు ఉన్నారు, కానీ వాళ్ళందరూ విశ్వాసులుగా ఉండటం లేదు. చూడండి, దేవుడు అంటున్నాడు, యథార్థవంతులా కావాలి, నమ్మకస్తులుగా కావాలి. వాళ్ళు నేను కోరుకుంటున్నాను, వారు నేను కనుగొంటున్నాను, వాళ్ళ కొరకు నేను ఆలోచిస్తున్నాను. యథార్థవంతులు, నమ్మకము కలిగిన వారు నాకు కావాలి. వాళ్ళని కనుగొంటున్నాను, కనిపెడుతున్నాను వాళ్ళ కొరకని దేవుడికి కనిపెడుతుంటే కొన్ని కొన్ని విషయాల్లో నమ్మకము చూపిస్తున్నారు, కొన్ని కొన్ని విషయాల్లో నమ్మకం చూపిస్తలేదు. చూపించవలసిన వాటిలో నమ్మకం చూపిస్తలేదు. నమ్మకము కూడా ఎలాగైందంటే జనాల ముందు నమ్మకం చూపిస్తారు, కానీ వ్యక్తిగతంగా నమ్మకస్తులుగా ఉండలేదు. జనాల్లో పేరు కోసం నమ్మకత్వం చూపిస్తూ ఉంటారు, యథార్థవంతులు ఎవరు చెప్పుకుంటారు, వాళ్ళు భక్తి హీనులు అంటారు దేవుని వాక్యము. వాళ్ళు పై సున్నం కొట్టిన సమాధుల వంటి వారు అంటారు, పైకి భక్తి పరులుగా ఉంటారంట, భక్తి వేషము ధరించిన వారు ఉంటారంట. వారి యొక్క నీతి మురుకు గుడ్డలాంటి నీతి అంట అది. మరి అలాంటి వారిని దేవుడు అంటున్నాడు త్రోసి వేస్తాడంట. కానీ దేవుని యొక్క నివాసం చేయాలంటే నమ్మకమైన వారిని దేవుడు కనుక్కుంటున్నాడు. ఆ నమ్మకమైన వాడు అబ్రాము. అబ్రాము అబ్రాముగా ఉండలేదు, అబ్రహాముగా మార్చేశాడు. తన స్థితిగతులు మొదట కొంచెమే ఉన్నాయి. ఎప్పుడైతే దేవుని మాటకు లోబడి తనకు సమస్త విడిచిపెట్టి పాపము నుండి, శాపము నుండి, ఆ యొక్క పాపమైన జీవితం నుండి విడిచిపెట్టుకొని, ఆ విగ్రహమైన సంబంధమైన జీవితం విడిచిపెట్టుకొని, నేను చూపించబో దేశములకు వస్తే నువ్వు ఆశీర్వదించబడతావు అబ్రహాము అన్నప్పుడు ఆ మాటను బట్టి వచ్చేసి దేవుని మాటకు లోబడిపోయాడండి అబ్రహాము గారు. మరి ఈ రోజున దేవుని మాటకు ఎవరు లోబడుతున్నారు? దేవుని మాటకు ఎవరు లోబడుతున్నారు? ఆయన అంటాడు కదా, లోబడనొల్లని జనుల వైపు నా చేతులు జనాలు చాపుతున్నాడంట. మనగా అనుకుంటా ఉంటాము లోబడుతున్నామని. లోబడతలేని రోజున దేవుని వాక్యము భూలోకమంతా కూడా ఎక్కడ పడితే అక్కడ విపరీతముగా చాటింపబడుతుంది, కానీ లోబడతలేదు.
దేవుని మాటకు లోబడతలేదు. ఎందుకు లోబడలేకపోతున్నారంటే, ఎందుకు వాళ్ళ జీవితాలు దేవునికి లోబడతలేదంటే, ఈ రోజున ఎవరి యొక్క ఆలోచన వాళ్ళదే. నా ఆలోచన నాదే, నా ఇష్టం వచ్చినట్టు జీవిస్తాను, నా ఇష్టం వచ్చినట్టు బ్రతుకుతాను, నన్ను అడిగేది ఎవరు అనే ప్రశ్న వాళ్ళు వేసుకుంటున్నారు. నా ఇష్టం, నా జీవితం నా ఇష్టం, నా బ్రతుకు నా ఇష్టము అంటే మీలో యథార్థత లేదు. ఇది బ్రతుకు ఎవరు తెలుసా? నా దేవుడిది. ఈ జీవితం ఎవరు తెలుసా? నా ప్రభుది. ఇది నాకు ఇచ్చాడు కనుక నేను యథార్థంగా ఉండాలి. నా భర్త ఎడల యథార్థంగా ఉండాలి, నా భార్య ఎడల యథార్థంగా ఉండాలి, నా పిల్లల ఎడల యథార్థంగా ఉండాలి, నా సేవకుల దగ్గర యథార్థంగా ఉండాలి. అన్ని విషయంలో నేను యథార్థత కలిగి ఉండాలి. అప్పుడే నీ ప్రార్థన అంగీకరించబడతాది. అప్పుడే నీ దీపము ఆరిపోకుండా వెలుగుతూ ఉండాలి. అప్పుడే నీవు జీవితంలో దేవుడు చేయవలసిన కార్యాలు వెను వెంటనే దేవుడు చేయబోతున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నమ్మకస్తులకి ఏది కూడా కొదువు ఉండదు. యథార్థవంతులకి ఏది కూడా, ఏ ఆశీర్వాదం కూడా కొదువై ఉండదు, ఆగిపోదు. దేవుడు అంటాడు, ఒక యథార్థత లేదేమో, నమ్మకం లేదేమో, నీవు మనుషుల మీద నమ్మకం పెట్టుకోవద్దు, కానీ నా మాటల మీద, నా మాటల మీద, నా వాక్యం మీద నువ్వు నమ్మకం పెట్టుకుంటే, నువ్వు విశ్వాసం ఉంచితే నీ జీవితంలో ఏదైతే చేదు ఉన్నదో అది మధురముగా నేను మారుస్తాను. ఆ చేదు అనేక మంది దేనికి కూడా ఆస్వాదించలేరు. చేదు ఏది కూడా దేనికి కూడా పనికిరాదు, అది విషమే, కానీ దాన్ని మధురముగా మార్చేవాడు నా దేవుడు. ఆ మధురాతి మధురముగా మార్చగలవాడు నా దేవుడు. నేను ప్రకటిస్తున్నా నా తండ్రి అయిన యేసు. అందుకే కొన్ని విషయాలు యథార్థత లేకున్నా దేవుని విషయాలు మాత్రము యథార్థత కలిగి జీవించాలంటున్నాడు. యథార్థవంతుడికి ఏది కూడా పొదుపు చేయడంట. యథార్థవంతుడికి ఏది కూడా అక్కర ఉండదంట. వాడు ప్రార్థించగా ఆయన చెవి యొగ్గుతాడంట. వాడు మోకరిస్తే, నా కుమార్తె ఏంటి నీ దుఃఖము, నీ మనోవేదన ఏంటి, నా కుమార్తె ఏంటి, ఏ విషయంలో నువ్వు ఇలా నలిగిపోతున్నావు అని నా ప్రభువే నీతో మాట్లాడబోతున్నాడంట. యథార్థత, నమ్మకము. ఇదిగో నా కుమార్తె నమ్మకం ఉంచు, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరుస్తుందని సువార్తలో రాయబడిన మాటలు అనేక సార్లు రాయబడ్డాయి. నీ విశ్వాసమే, నీ నమ్మకమే, నీ యథార్థతే నీ కుమారుని బాగు చేసింది, నీకు స్వస్థతనిచ్చింది, నీకు రక్షణ ఇచ్చింది. నీ ఇంట్లో సమస్యలను నీ విశ్వాసమే నిన్ను బాగు చేసిందని నా ప్రభువే చాటింపు చేశాడు సువార్తల్లో.
ఆ నమ్మకము, ఆ యథార్థత, ఆ విశ్వాసమే కావాలని భక్తుడైన దావీదు తన యొక్క కీర్తనలో మాట్లాడుతున్నాడు. మరి ఇంతకాలం యథార్థత లేక ఉన్నామేమో, ఏ విషయంలో మనకు నమ్మకం లేదేమో, దేవుణ్ణి అనుకుంటున్నాము, ప్రార్థన చేస్తున్నాము, వాక్యం చదువుతున్నాము, ఇది ఒక క్రమమే అనుకుని ఇంకా నువ్వు లోతైన అనుభవానికి వెళ్ళలేకపోతున్నావేమో, ఆ యథార్థతలోకి వెళ్ళలేకపోతున్నావేమో, నమ్మకంలోకి వెళ్ళలేకపోతున్నావేమో, పై పైనే చదువుతున్నావేమో. కానీ ఇక నుండి ఈ రోజైనా ఒక అవకాశం నా ప్రభుకిస్తే, అలాగే అబ్రహాం ఇచ్చాడు, ఇదిగో ఇదే జీవితం ఎలాగుంటే నా బ్రతుకు నా తండ్రి అంటే గతించదేమో, ఇదిగో ప్రభు మాట్లాడుతున్నాడు కనుక ఒక్క అవకాశం నా ప్రభుకిస్తే ఎలా ఉంటానే అనుకున్నాడు అబ్రహాము. ఒక్క అవకాశాన్ని ఇచ్చాడు, తండ్రి ఇంటిని విడిచిపెట్టాడు, తన స్థితిగతుల్ని విడిచిపెట్టుకున్నాడు, దేవుని వాక్యం మీద ఆధారపడి వచ్చేసాడు. ఏ యొక్క ఆధారము లేదు, ప్రభువునే ఆధారము చేసుకుని తన నడక ప్రారంభించాడు. ఆ నడకల్లో తన అడుగులు వేస్తున్న ప్రభువు ఆయన గమ్యానికి చేర్చాడు. అలాగే మన జీవితాలను, మన స్థితిగతులను కూడా నా ప్రభువు నీ అడుగుల్లో తన అడుగులు వేస్తూ ఏ జీవితం అయితే బాధాకరంగా ఉంటుందో, ఎవరి జీవితం అయితే రోదనకరంగా ఉంటుందో, ఎవరి బ్రతికైతే చెప్పుకోలేక మనో దుఃఖంలో నలిగిపోతూ ఉంటారో వారితో ప్రభు మాట్లాడుతున్నాడు, నీవు నా మాట మీద నమ్మిక ఉంచు. ఆ నమ్మకమే నీకు విడుదల, ఆ నమ్మకమే నీకు స్వస్థత, ఆ నమ్మకమే నీ జీవితంలో చెయ్యరాని కార్యములు చెయ్యగలది. నమ్మకస్తుల దగ్గర ప్రభువు నివాసం ఉంటాడు, నమ్మకస్తుల దగ్గర దేవుడు నివసిస్తూ ఉంటాడు, నమ్మకస్తులు దేవుడు ఆశీర్వదిస్తాడు. ఎంతవరకు అంటే తన తరముల వరకు నిలిచి ఆశీర్వాదాన్ని నమ్మకస్తులు స్వతంత్రించుకుంటారు. వాళ్ళే మరొక పేరు విశ్వాసులు. ఆ విశ్వాసము నీకుంటే, ఈ మాటల ద్వారా విశ్వాసము ఆ వేలులో నాటింప చేయకుంటే, నాటింప చేస్తే ఆ దేవుడు నీ జీవితాన్ని ఇంకా ఆశీర్వాదకరంగా మార్చిపోతున్నాడు. డబ్బులుంటే ఆశీర్వాదం కాదండి, ధనం ఉంటే ఆశీర్వాదం కాదండి, ఏదో మనకి ఏదన్నా పలుకుబడి ఉంటే ఆశీర్వాదం కాదండి. ఆశీర్వాదం అంటే ఏంటి తెలుసా? అంత అన్నం తింటే చక్కగా జీర్ణమై కంటి నిండా నిద్ర, పిల్లల్ని, భర్తని, భార్యని చక్కగా చూస్తూ ప్రశాంతంగా ఉంటే అది ఆశీర్వాదం. పుట్టుకొకరు చెట్టుకొకరు ఎక్కడెక్కడెక్కడో జీవితాలు జీవిస్తూ కొందరు చెప్పుకోలేని బాధల్లోనూ ఇబ్బందుల్లోనూ అందరు కూడా ఎవరితో కూడా షేర్ చేసుకోలేరు. షేర్ చేసుకుంటే లోకు అయిపోతానేమో, చులకన అయిపోతానేమో అనుకుంటారు. కానీ నా ప్రభు అంటున్నాడు, నువ్వు ఎవరితో షేర్ చేసుకోవసరం లేదు, ఎవరితో పంచుకోవసరం లేదు. ఇదిగో నిన్ను కన్నవారు విడిచిపెట్టవచ్చు, నిన్ను కన్నవారు మర్చిపోవచ్చు, కానీ నిన్ను మర్చే దేవుడు కాదు. నిన్ను సృష్టించిన వారిని, సృష్టికర్తను, నీ అరచేత నా అరచేతులు చెక్కుకున్నాను, నీవు నా అంటాడు ప్రభు. నువ్వు ఆయన దగ్గర మొర్ర పెడితే, నిజముగా మొర్ర పెడితే ఆయన నీకు జవాబు ఇవ్వబోతున్నాడు. ఆ జవాబు చేత దేవుడిని తృప్తిపరచబోతున్నాడు. ప్రభువా, ఆ జవాబు నాకు కావాలి, అయా నువ్వు ఇచ్చే ఆ కృప నాకు కావాలని నువ్వు మోకరించి చిన్న ప్రార్థన చేయగలిగితే నా దేవుడు నీ స్థితిగతులను మార్చి నిన్ను సజీవ సాక్షురాలిగా నిన్ను నా దేవుడు ఉంచబోతున్నాడు. అట్టి కృపను పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయుగాక. ఆమేన్. విన్న స్థలంలోనే మోకరించినట్లయితే మనం ముగింపు ప్రార్థనలోనికి వెళ్ళబోతున్నాము. ప్రభా, ఇదిగో అబ్రహాము అబ్రహాముగా ఉండలేదు. అందరూ కూడా మోకరించి చిన్న చిన్న ప్రార్థన మనం చేసుకుని, చిన్న తీర్మానం మనం చేసుకుని.